పక్షులు ఎప్పుడు అవి విశ్రాంతి తీసుకుంటున్నప్పుడు అవి కింద పడనే పడవు. అయితే సీక్రెట్ ఏంటో తెలుసా? దేవుడు వాటి కాళ్ళల్లో ఒక బలాన్ని పెట్టాడు. నువ్వు ఎప్పుడైతే ఉపవాసముతో నీ యొక్క మోకాళ్ళు కూడా వంచి ప్రార్థన చేస్తావో, యేసు నామములో నూతన బలమును నువ్వు పొందుకొందువుగాక, నూతన శక్తిని నువ్వు పొందుకొందువుగాక. ఎప్పుడైతే పక్షులు ఆ రీతిగా తన యొక్క మోకాలు వంచినప్పుడు పట్టుకుంటుందో, నీవు కూడా మోకాళ్ళుని దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ ఉండగా దేవుడు నీకు ఎలాంటి బలం ఇస్తాడంటే, నీ ఆధ్యాత్మిక జీవితంలో దేవుణ్ణి పట్టుకున్నావంటే విడిచిపెట్టవంతే. కొంతమంది ఉంటారు, ప్రారంభంలో విశ్వాస జీవితంలో ఎంతో జాగ్రత్తగా దేవుని పట్టుకుంటారు. కొంతకాలం అయిన తర్వాత, కొన్ని రోజులు గడిచిన తర్వాత ఆ పట్టు ఉండదేక విడిచిపెడతారు దేవుణ్ణి, సంఘాన్ని విడిచిపెడతారు, పరిశుద్ధతను విడిచిపెడతారు, విశ్వాసమును విడిచిపెడతారు, నమ్మకమును విడిచిపెడతారు. ఎందుకో తెలుసా? బలము తగ్గిపోయింది.